ఓం మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియానం బుద్ధిమతం వరిష్టం వాతాత్మతం వానరుద్ధం శ్రీరామతూతం శిరస్థ నమామి ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ రాశి చక్రంలో ఎనిమిదవ రాశి అయిన వృషిక రాశి గురించి తెలుసుకుందాం వీరికి ఈ నెల ఆగస్టులో ఎటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెయ్యదగినవి చెయ్యకూడనవి ఎటువంటి సూత్రాలు పారాయణం చేయాలి ఎటువంటి గ్రహశాంతులు చేయించుకోవాలి పూజా కార్యక్రమం వంటివి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా వృక్షక రాశి అనగా విశాఖ నాలుగవ పాదం అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కలిస్తే వృషక రాశి అవుతుంది ఈ యొక్క వృషభ రాశికి అధిపతి కుజగ్రహం మరియు వీరి యొక్క తత్వం జలతత్వం అదేవిధముగా స్థిర రాశి అని కూడా చెప్పుకోవచ్చు ముఖ్యంగా వీరి యొక్క లక్షణాలు చూడగలిగితే తెలివితేటలు ఎక్కువ ఏదైనా పని కార్యక్రమం చేసేటప్పుడైనా ఇతరులతో మాట్లాడేటప్పుడైనా ఏదైనా వ్యవహారాల్లో నలుగురితో ఉండే విధానంలో సరే తెలివితేట ప్రభావాలు ఎక్కువగా సూచించే విషయంగా ఉన్నది ఒక నక్క ఏ విధంగా అయితే కన్నింగ్ ప్లాన్ చేస్తూ ఉండితో వీరికి సమ సమయం ఎప్పుడు కేటాయించుదో అలాంటి వ్యూహబద్ధమైన రచనలు కూడా చేస్తూ ఉంటారు ఎందుకంటే మంత్ అంత మంచే కాదు వీరిలో ఉన్న నెగిటివ్ కూడా తెలుసుకుంటే ఇతరులు కూడా జాగ్రత్త పడుతూ ఉంటారు వీరి వ్యూహం ఏ విధంగా ఉండితే అంటే ఇతరులు తెలియకుండా వీరికి కళలు పెట్టే లక్షణాలు ఎక్కువ వాళ్ళు నిరాశ చెందుతుంటే వాళ్ళు చెడిపోతుంటే వీళ్ళు ఆనందించే గుణం కూడా వీరిలో చాలా విధంగా ఎక్కువ వ్యూహపరమైన ఆలోచనలు కానీ ఆ ఒక లక్షణాలు కానీ వీళ్ళు చాలా విధంగా అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు అదేవిధంగా వీరి యొక్క ఆలోచనలు చూడగలిగితే స్థిరమైన ఆలోచనలు ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ ఏదైనా ఒక వ్యాపారంలో కానీ అట్లే స్టక్ అయిపోయే విధంగా వేరే ఆలోచనలను పెట్టుకోకుండా దాంట్లోనే అన్ని విధాలుగా ముందుకు సాగించే విధంగా వీళ్ళు బ్రహ్మాండంగా సాగుతారని మనం చెప్పుకోవచ్చు వీరి యొక్క తత్వం జలతత్వం ఏ విధంగా అయితే వీళ్ళు నెగిటివ్ ఉన్నాయో దానికి సమానంగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా వీళ్ళు పాజిటివ్ కూడా ఉంటుంది ఆ నెగిటివ్ ఎప్పుడు వస్తుందంటే వీరికి ఎప్పుడు అనుకూలించినప్పుడు వీరికి అన్ని దారులు మూసుకుపోయినప్పుడు ఈ యొక్క వారు ఈ ఆగస్టు మాస నెలలో కొంత ప్రేమ వ్యవహారాలలో పడే సూచనలు ఉన్నవి వీరికి తెలియకుండానే స్త్రీ కానీ పురుషుడు కానీ వారి యొక్క ప్రేమలో పడే సూచనలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త వహించాలి ఎవరు మంచి ఎవరు చెడు ఎవరు అవసరానికి వాడుకుంటున్నారు ఎవరు నిజాయితీగా ప్రేమిస్తున్నారు అని తెలుసుకొని ముందడుగు వేయడం వలన మీకు మంచి భాగస్వామి లభించే అవకాశం ఉండదు ఈ యొక్క రాశి ఫలాలు దాదాపు ఇరవై ఒక్క ఏళ్ళ తర్వాత వారే ఈ యొక్క ప్రభావాలని సూచిస్తాయని తెలియపరుస్తున్నా మరియు వృక్ష రాశి వారికి రైతులు రాజకీయంలో మిశ్రమైన ఫలితాలు కనబడుతున్నాయి రైతులకి అన్ని విధాలుగా పంటలో నష్టాలు ఏమైతే ముందు ఉన్నాయో అవి మొత్తం ఈ నెల ప్రారంభంలో ఒకటి రెండు మూడు వారంలో కొంత డబ్బు లభించే సూచనలు ఉన్నవి వీరు అనుకున్న దానికంటే ఒకటి రెండెట్లు ఎక్కువ డబ్బు అందే సూచనలు ఉన్నాయి వీరి పంట అమ్మటానికి రాజకీయవేత్తలు ఎవరైతే తక్కువ స్థాయిలో పొజిషన్లు ఉన్నారో పెద్ద పొజిషన్కి వెళ్దామని ఆలోచిస్తూ అవకాశానికి ఉంటూ ఉన్నారో వారికి ఒక మంచి శుభవార్త వినే అవకాశాలు కూడా ఈ యొక్క రాశి వారికి కలుగుతుందని చెప్పుకోవచ్చు మరియు వివాహ ప్రయత్నాలు ఎవరైతే మొదలుపెట్టారో ఈ యొక్క శ్రావణ మాసం ఆగస్టులో మంచి వివాహంలో సంబంధాలు ఎదురవ్వటం మన అనుకునేవారు కూడా మన జాబ్ చూసి మన దగ్గరికి వచ్చి మన ఒక వివాహానికి రెడీ చెప్పటం తొందరగా నిశ్చిదార్థానికి వివాహానికి ముహూర్తాలు చూడటం అనేది చేస్తూ ఉంటారు కొంతమందికి వివాహం కాక మూడేళ్లకు ముందే మొదలుపెట్టిన ప్రయత్నాలు కూడా తగ్గుతూ ఈ నెల కొంత స్పీడ్గా రైలు బండి మీద ఒక ట్రాక్ మీద రైలు బండి ఎక్కినట్టు ఒక ట్వంటీ థర్టీ స్పీడ్లో వెళ్ళే సూచనలు వివాహ విషయంలో వీరికి కనబడుతున్నది మరియు వీరి యొక్క గృహానికి నిర్మాణానికి డబ్బు కోసం వేచి చూస్తున్న ఈ యొక్క వృచ్చుక రాశి వారికి డబ్బు పరంగా సహాయ రూపంలో స్నేహితుల రూపంలో కానీ బంధువుల రూపం చాలా అరుదుగా దొరకవచ్చు మరియు బ్యాంకు లోన్ రూపంలో వీరికి దక్కే సూచనలు ఉన్నవి ఒక పెద్ద మొత్తంలో వీరికి ఒక సహాయ రూపంగా ఆ డబ్బు చమకూరి ప్రారంభించడానికి వీరికి అద్భుతమైన ఫలితాలను చూపిస్తాయని చెప్పుకోవచ్చు మరియు తల్లిదండ్రుల ఆరోగ్యం వీరికింత చింతని చేకూర్చే విషయం కనబడుతున్నది వారి యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్త చూసుకొని ముందుకు సాగించిన వరం చేయండి మరియు ఈ యొక్క రాశివారు ఒక స్త్రీ వలన బాధలు కష్టాలు ఏమర్చే విధానాలు ఎన్నో ఉన్నా సరే కొంత మిమ్మల్ని ఒక టార్గెట్ చేసి మీ యొక్క వీక్నెస్ని బట్టి ఎన్నో రకాలుగా డబ్బు పరంగా కానీ మానసికంగా కానీ అన్నీ దోచుకునే విధంగా కనబడుతున్నది ఆ ఒక స్త్రీని ముందుగానే పసిగట్టి వారిని జాగ్రత్తగా ఉండటం మీ యొక్క ఉన్న దాంట్లోనే మీరు ఉండం వంటి చేయండి ఆకర్షణలు అవ్వకండి ఈ యొక్క రాశి వారికి అన్ని విధాలుగా ఈ ఈ యొక్క నెల సాగాలంటే మీరు ఐదు సోమవారములు శివుని ఆలయముకు వెళ్ళి కొబ్బరికాయను సమర్పించి పాలాభిషేకం చేస్తూ మీ యొక్క గోత్ర నామాల మీద అభిషేకం వంటివి చేసుకోవటం వలన మీకు అన్ని విధాల శుభ ఫలితాలను కలిగే సూచనలు ఉన్నవి శుభం లోకా సుఖినో సుఖినోభవంతు